సెప్టెంబర్ నెలలో రెండు గ్రహాలు రానున్నాయి. సెప్టెంబర్ ఏడున పౌర్ణమి రోజు సంపూర్ణ చంద్రగ్రహణం, ఇరవై ఒకటిన సూర్యగ్రహణం చోటు చేసుకోనుంది. ఈ రెండు కూడా భారతదేశంలో దర్శనమిస్తాయి. ఈ నేపథ్యంలో గ్రహణాలకు అతీతంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో శాంతి అభిషేకాలు నిర్వహించడం ఆనవాయితీ. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల ప్రారంభమవుతుందని శ్రీకాళహస్తీశ్వరాలయంలోని పండితులు చెబుతున్నారు. ఎనిమిదవ తేదీ వేకువజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుందని వివరించారు. ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు చంద్రుడు పూర్తిగా కనబడదని వివరించారు. అలాగే ఇరవై ఒకటిన సంపూర్ణ సూర్యగ్రహణ సందర్భంగా కూడా శాంతి అభిషేకాలు జరుపుటకు నిర్ణయించినట్లు సమాచారం.
ఈ కాళహస్తి క్షేత్రంలో అతి ప్రాచీన కాలం నుంచి కూడా ఈ గ్రహణ కాలంలో అభిషేకం అన్నటువంటిది జరుగుతుంది. అంటే రెండో విషయం ఏదంటే సూర్యగ్రహణం అన్నటువంటిది ఎప్పుడో అమావాస్య రోజు సంభవిస్తుంది. చంద్రగ్రహణం అన్నటువంటిది ఎప్పుడు పౌర్ణమి రోజు సంభవిస్తుంది. ఈ దీంట్లో ఏరా అంటే ఈ చంద్రగ్రహణం అన్నటువంటిది పౌర్ణమి రోజు రాత్రి సంభవిస్తుంది కాబట్టి ఆ రాత్రిలో ఈ ఈ దేవాలయం గ్రహణకాలాభిషేకం అని అనేసి ఒక కాలం ఎక్కువగా చేస్తారు. అంటే మామూలుగా ఆగమశాస్త్రం ప్రకారం శైవాగమాల్లో నాలుగు కాలాల అభిషేకం, ఒక ఆరు కాలాల పూజ అన్నటువంటిది ఆగమ ప్రసిద్ధమైనటువంటిది. ఈ గ్రహణం వచ్చిన రోజు ఆ నాలుగు కాలాల అభిషేకం కాకుండా గ్రహణ కాలానికి ప్రత్యేకించి ఒక అభిషేకం చేస్తారు. అది గ్రహణ కాలాభిషేకం. అది అట్లా ఉంచి ఇదే అమావాస్య రోజు పగులు వస్తుంది సూర్యగ్రహణం. అంటే ఆ సూర్యగ్రహణం పగులు వచ్చినప్పుడు ఈ నాలుగు కాలాల అభిషేకాలకు మధ్యలోనూ వెనకను ముందుగాను వచ్చినప్పుడు, లేదు ఆ కాలాల్లో వచ్చినా కూడా ఈ గ్రహణ కాలాభిషేకం అన్నటువంటిది విశేషంగా చేస్తారు. ఈ గ్రహణ కాల విశేషంగా చేస్తారు. ఈ రాహుకేతు క్షేత్రం కాబట్టి కాళహస్తీశ్వరుడు రాహు కాళహస్తీశ్వరుడు జ్ఞానప్రసూనాంబ వీళ్ళు నవగ్రహాలకు అతీతులు కాబట్టి అని అనేసి ఏదేదో కథలు కథలు చెప్తారు. అంటే పీపుల్స్ చెప్తారు ఈ దేవాలయంలో ఉండేటటువంటి వాళ్ళు. కానీ వాళ్ళకి అసలు విషయం తెలియదు. కారణం ఏంటంటే గ్రహణ కాలంలో ఆగమ శాస్త్రాల ప్రకారం ప్రతి దేవాలయం కూడా తరిచిపెట్టి మామూలుగా చేసేటటువంటి దానికి పదింతలు ఎక్కువగా అభిషేకం పూజ ఇది చెయ్యాలనేది శాస్త్ర ప్రసిద్ధంగా ప్రసిద్ధం. కారణాగమంలో గ్రహణకాలాభిషేక పటలం అనేసి ఒక అధ్యాయం ఉందండి. ఆ అధ్యాయంలో కూడా ఇదే చెప్పింది. ఏమంటే ఈ గ్రహణ కాలంలో విశేషించి దేవుడికి ఒకటికి పదింతలు అభిషేకం చెయ్యాలా, పూజలు చెయ్యాలా అనేసి. అంటే ఒక చిన్న విషయం ఆలోచిద్దాము. నవగ్రహాల్లో ఉండేటటువంటి రాహుకేతువుల వల్ల గ్రహణం సంభవిస్తే ఈశ్వరుడికే, విష్ణువుకు, బ్రహ్మకు, ఇంకో దేవుడికి ఇంకో దేవుడికి ఏమి సంబంధం? సంబంధం లేనటువంటి విషయం అది. కానీ మిగిలినటువంటి దేవాలయాలు ఎందుకు మూసేస్తున్నారు అనేది అర్థం కాదు. ఇదే శైవాగమంలో, కారణాగమంలో ఉంది, కామికాగమంలో ఈ గ్రహణకాలాభిషేకం అనే దాని గురించి వివరంగా చెప్పింది. ఆ ఈ కాళహస్తి క్షేత్రం వచ్చి కారణాగమం, కామికాగమం అన్నటువంటిది అది వచ్చి ఏంటంటే వైదికాగమాలు. ఇది వైదికాగమ క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రంలో అనాది కాలం నుంచి కూడా శాస్త్రంలో చెప్పబడిన ప్రకారం, కారణాగమంలో కామికాగమంలో చెప్పబడిన ప్రకారం ఇక్కడ గ్రహణ కాలాభిషేకం అనేది జరు జరుగుతుంది. అంటే చంద్రగ్రహణం రాత్రి వస్తుంది కాబట్టి రేపు రాత్రి రేపు రాత్రి చంద్రగ్రహణం తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర వరకు ఉంది కాబట్టి ఆ గ్రహణ కాలంలో ఇక్కడ దేవాలయం తెరిచిపెట్టి అభిషేకం చేస్తారు. అది ఇప్పుడు కాదు, ఎంతో కాలంగా ఆనవాయితీగా జరుగుతూ ఉండేటువంటి.